Hello మిత్రన్స్, welcome to Magnified Thoughts. మనము ఏ తరగతి గదిలో ఉన్నప్పటికీ తరగతి గదిలో సాధారణ పిల్లలతో పాటు ప్రత్యేక అవసరాలు గల పిల్లలు కూడా ఉంటారనమాట. వాళ్ళు ఏమంటారంటే children with special needs, C W S N అంటారు. ఈ ఫుల్ ఫామ్ మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి, children with special needs. Okay, it is also one of the important bits. ఇప్పుడు ఈరోజు కాన్సెప్ట్ ఏంటంటే ఈ సిడబ్ల్యూఎస్ఎన్ ఎన్ని రకాలుగా ఉంటారు, ఇది చాలామందికి తెలియదు, మనము ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇక్కడ స్క్రీన్ మీద చూడండి, ప్రత్యేక అవసరాలు గల పిల్లలు అని ఎవరిని అంటారో వారిలోని రకాలను గురించి సూక్ష్మంగా తెలుసుకుందాము. డన్ అనే శాస్త్రవేత్త పన్నెండు రకాల ప్రత్యేకమైన అవసరాలు గల పిల్లలను పేర్కొన్నాడు. Very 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 important. C W S N పిల్లలు పన్నెండు రకాలుగా ఉంటారు అని ఎవరు చెప్పారు అని అడుగుతాడు, ప్రొఫెసర్ డన్. ఇంకో క్వశ్చన్ ఏంటంటే ప్రొఫెసర్ డన్ ప్రకారం ప్రత్యేక అవసరాలు గల పిల్లలు ఎన్ని రకాలు అని అడుగుతాడు, పన్నెండు. ఓకే, ఇలా రెండు రకాలుగా అడుగుతాడు. ఇప్పుడు ఈ పన్నెండు రకాలు ఏంటో మనం నేర్చుకోవాలి. ఫస్ట్ చూడండి, ప్రతిభావంతులైన పిల్లలు, గిఫ్టెడ్ చిల్డ్రన్. ఇప్పుడు సాధారణ ప్రజ్ఞ ఎవరికైతే ఉంటుందో వారు ఎక్కువ మంది మన క్లాస్ రూమ్లో ఉంటారు. అయితే కొంతమంది హైలీ ఇంటలెక్చువల్ పీపుల్ ఉంటారనమాట. వారికి మనం ఉపయోగించే పద్ధతులు కానీ మనం చెప్పే సమస్యలు కానీ ఇవి చాలా కామన్గా అనిపిస్తాయి, వాళ్ళకి నచ్చవు అనమాట. వాళ్ళకి ఇంకా ఎక్కువ ఛాలెంజెస్ కావాలి, ఇంకా ఎక్కువ క్లిష్టతరమైనటువంటి లెక్కలు కానీ క్లిష్టతరమైనటువంటి యాక్టివిటీస్ కానీ ఇవ్వాలన్నమాట. సాధారణంగా మనం ఇచ్చేటువంటి యాక్టివిటీస్ వాళ్ళకి చాలా బోరుగా అనిపిస్తాయి. కాబట్టి వీళ్ళకి కూడా ప్రత్యేకమైన శ్రద్ధ అవసరము. సో ఫస్ట్ కేటగిరీ ఎవరంటే గిఫ్టెడ్ చిల్డ్రన్, గుర్తుపెట్టుకోండి. తర్వాత రెండవది బోధించబడగల మానసిక బుద్ధిమాంద్యత కలవారు, ఎడ్యుకబుల్ మెంటల్లీ రిటార్టెడ్. అంటే వీళ్ళు మానసిక అంటే బుద్ధిమాంద్యత కలిగిన వారే, కానీ మనం ఏదైనా చెప్తే నేర్చుకోగలరు అనమాట. చిన్న చిన్న వర్డ్స్ కానీ లెటర్స్ కానీ నెంబర్స్ కానీ ఇలాంటివి వాళ్ళు నేర్చుకోగలరు. వీళ్ళు ఏమంటారంటే ఎడ్యుకబుల్ మెంటల్లీ రిటార్టెడ్. అర్థమైందా? మూడోది తర్ఫీదు పొందే బుద్ధిమాంద్యత కలవారు, అంటే ట్రైనబుల్ మెంటల్లీ రిటార్టెడ్. వీళ్ళు మనం ఏదైనా సబ్జెక్ట్ అంటే లెటర్స్ కానీ నెంబర్స్ కానీ ఇవి నేర్చుకోలేరు. హాయ్ ఎలా చెప్పాలి, బాయ్ ఎలా చెప్పాలి, నమస్కారం ఎలా చేయాలి, షేక్ హ్యాండ్ ఎలా ఇవ్వాలి, ఇలాంటివి మాత్రమే వీళ్ళు నేర్చుకోగలరు అనమాట. అర్థమైందా? రెండింటికి తేడాను గమనించండి. నెక్స్ట్ నాలుగవది సాంఘిక సమయోజనం లోపించిన వారు, సోషియల్లీ మాల్ అడ్జస్టెడ్. వీళ్ళు ఎలా ఉంటారంటే మిగతా పిల్లలతో కలవకుండా సపరేట్గా ఉండాలి అనుకుంటారనమాట. వీళ్ళు కూడా ప్రత్యేక అవసరాలు గల పిల్లలు అని డన్ గుర్తించాడు. నెక్స్ట్ ఐదవది భావోద్రేకం లోపించిన వారు. వీరు ఎలా అంటే చిన్న చిన్న విషయాలకి ఏడ్ చేయడం, చిన్న చిన్న విషయాలకి కోప్పడడం, ఇలాంటి పిల్లలు కూడా ఉంటారనమాట. వీళ్ళని ఎమోషనల్లీ డిస్టార్టెడ్ పిల్లలు అంటారు.
నెక్స్ట్ ఆరోది భాషణ లోపం గలవారు, స్పీచ్ డిఫెక్ట్స్ అంటాం, అంటే మాట్లాడడానికి ఇబ్బంది పడేవారు అని అర్థం. నెక్స్ట్ ఏడవది బధిరులు, హీరింగ్ ఇంపైర్డ్, ఎక్కువగా హీరింగ్ లోపం ఉన్నవారు, వినికిడి లోపం ఉన్నవారు. నెక్స్ట్ ఎనిమిదవది కొద్దిపాటి వినికిడి లోపం ఉన్నవారు. తొమ్మిదవది ఎక్కువగా దృష్టిలోపం ఉన్నవారు. పదవది కొద్దిగా దృష్టి లోపం ఉన్నవారు. ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది చాలా ఈజీగా ఉంటాయి చూడండి. Hearing impaired, partially hearing impaired, visually impaired, partially visually impaired. మనము వర్గీకరణలో పది రకాలు చూసాం. పదకొండవది పన్నెండవది ఏంటంటే ఇక్కడ చూడండి, పదకొండవది అంగవైకల్యం ఉన్నవారు, ఫిజికల్లీ ఛాలెంజ్ అని రాసుకోవాలి మీరు. పదకొండవది ఏంటి? అంగవైకల్యం గలవారు. పన్నెండవది దీర్ఘకాలిక అనారోగ్యము గలవారు, children with chronic diseases. Children with chronic diseases, ఎక్కువ కాలం వ్యాధితో బాధపడుతున్నటువంటి వాళ్ళు. ఈ విధంగా పన్నెండు రకాలుగా ప్రొఫెసర్ డన్ CWSN పిల్లల్ని వర్గీకరించాడు. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎవరు ఎన్ని రకాలు చేశాడు, అలాగే ఆ పన్నెండు రకాల యొక్క అర్థం ఏంటి, ఇవి రాబోయే ఎగ్జామ్స్లో ఎక్కువగా అడగడానికి ఆస్కారం ఉంది. చూడండి ప్రీవియస్ క్వశ్చన్ చూడండి. తరగతి గదిలో సాధారణ విద్యార్థులతో పాటు పన్నెండు రకాల పిల్లలు ఉంటారని, వీరిని సమ్మిళితపరిచి తరగతి గదిని నిర్వహించాల్సిన అవసరం ఉందని ఎవరు అభిప్రాయపడ్డారు? Professor Dunn. Okay, option two is the correct answer. దీన్ని నెగ్లెక్ట్ చేయకండి, ఈ వీడియో కూడా చాలా చాలా important. Okay, prepare well. I will see you in the next class. Bye.